నాత్వ్ రాష్ట్రోదీ నాయత్వం బిజే ఇబాద బిజెపి ఇంకాబాద్ బిజెపి ఇందాబాబా నరేంద్ర మోదీ నాయకృత్వీ నాయకత్వం జతి నడ్డర్ నాయకత్వం 아마 아아아 గారు పార్థసార్దన్న గారు జిల్లా అధ్యక్షులు పట్టణ అధ్యక్షులు మరియు మండల కూడా బీజేపీ పెద్దలందరికీ నమస్కారాలు నా పేరు వెల్లాల మనసూల శర్మ నేను ఇంతవరకు కూడా వైఎస్ఆర్ పార్టీలో రెండు సార్లు కౌన్సిల్గా ఉండడం జరిగింది ఈరోజు పాదు పట్టణం అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేయడానికి వచ్చినటువంటి పార్థసార్ గారికి అండగా ఉండి ఆధునిక సమస్యల్లో పరిష్కారంలో మాకు మేము కూడా కొంత ఆయనకు తోడుగా ఉండాలనే ఉద్దేశం ఒకటి తర్వాత మా వార్డు కూడా మేము గెలిచి రెండున్నర సంవత్సరాల పైన అయినా కూడా అంటే మా వార్డులోకి పోవడానికి లేకుండా ఒక నియంత పరిపాలనలో మా వార్డు ఉండడం ఒక కౌన్సిలర్గా మేము ఆ వార్డులోకి పోలేకపోవడం ఆ వార్డు ప్రజలకు మేము సేవ చేయలేకపోవడం మా దురదృష్టంగా భావిస్తున్నాం అందుకనే నిజంగా కూడా మేము అంటే ప్రజలు మాకు ఓట్లేసినటువంటి ప్రజలు దాదాపు ఆరు వందల ఓట్ల ఆరు వందల డెబ్బై ఓట్ల మెజారిటీకి వెళ్ళినటువంటి నేను వార్డు కౌన్సిలర్ల దగ్గరికి ప్రజల దగ్గరికి వెళ్ళలేకపోవడంతో చాలా బాధగా ఉంది అందుకని వాళ్లకు నేను ఆ పార్టీలో ఉంటే ఎట్లా దగ్గర కాలేను ప్రజలకు పోలేను అనేటువంటి ఉద్దేశం చేత నిజాయితీగా ఏది చెప్తే అది చేస్తున్నాడు ఏది ఏ టైం చేస్తానంటే ఆ చేస్తూ చేస్తున్నాడు మేము కూడా దాపు గమనిస్తూ ఉన్నాం ఆయన మాటలు ఆయన చేసేటువంటి పని అంతా కూడా రాత్రి మగళ్ళు కష్టపడి ఆదోని అభివృద్ధి కోసం శ్రమిస్తున్నాడు అటువంటి శ్రామకుడికి మనం అండగా ఉండాలని ఉద్దేశం చేత మా వార్డు ప్రజలకు కూడా న్యాయ న్యాయం జరుగుతున్నటువంటి ఉద్దేశం చేత బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది ఈ రోజు బీజేపీ పార్టీలు పెద్ద ఆజ్ఞావసరం గాని మన నాయకుడు ఎమ్మెల్యే గారు పార్థార్థన్ గారి నాయకత్వంలో గాని ఆయన ఏ విధంగా చెప్తే ఆ విధంగా పనిచేయడానికి ఒక సైనికుడిగా ఉంటారని తెలియజేసుకుంటున్నాను నేను వైఎస్ఆర్ పార్టీ జిల్లా జనరల్ జనరల్ సెక్రటరీ ఉన్నాను నా భార్య కౌన్సిడర్ గా ఉండింది నా భార్య కూడా తొందరలోనే జాయిన్ అవుతుంది ఈ రోజు పెగోడ లేక జాయిన్ కాలేదు వైఎస్ఆర్ పార్టీ జిల్లా కార్యదర్శికి రాజీనామా చేసి డీ పార్టీలో జాయిన్ మీరు ఎటువన్నారో మాత్రమే కేసు మరి ఆ కేసులో కాపాడుకోవడానికి జాయిన్ కావడం అనేది ఆ కేసు అనేది రెండు వేల పదహారులో ఉంది అది కోర్టు పరిధిలో ఉంది కోర్టులో ఉన్నప్పుడు అంతే దాకా పట్టేట్టు ఒక నెల లేదా రెండు నెలల లోపల కోర్టు కూడా ఆ తీర్పు కూడా వస్తుంది దాంట్లో రెండో ముద్దాయిగా ఉన్నాను మొదటి ముదాయం గురించి కానీ మొదటి ముద్దాయి గురించి కానీ నేను ప్రస్తావన చేస్తే మళ్ళీ అది ఒక కోర్టు ధిక్కరణ కిందకి వస్తుంది కాబట్టి దయచేసి నేను మాట్లాడలేను తొందరలోనే ఆ విషయంలో అది ఎవరు పెట్టించినారు ఆ ప్రెస్ మీట్ ఎవరు పెట్టించినారు ఎందుకు పెట్టినారనే రెండు విషయాలు కూడా నా దగ్గర ఉన్నాయి నేను ఖచ్చితంగా దాని గురించి